ఈ దేవీ నవరాత్రులలో నాలుగో రోజు అంటే అక్టోబర్ 6న ఆ దుర్గామాతని మనం కూష్మాండా మాతగా ఆరాధిస్తాం. ఈ దేవిని పూజించడం వల్ల మనకు దీర్ఘకాలిక రోగాల నుండి ఉపశమనం లభించడంతో పాటు ఈ సమాజంలో కీర్తి, బలం, సంపదలను పెరుగుతాయని అందరూ నమ్ముతారు. ఈ రోజున చదవాల్సిన మంత్రం సురాసంపూర్ణ కలశం రుధిరాప్లుతమేవ చ దధాన హస్త పద్మాభ్యాం కూష్మాండా శుభదాస్తుమే. ఈ శ్లోకార్థం ఈ లోకమంతటా చీకటిమయంగా మారినప్పుడు kushmanda మాత తన దైవిక హాస్యంతో ఈ లోకాన్ని సృష్టించినట్లు. ఈ దేవి అష్టభుజాలు కలది. చక్రం, ఖడ్గం, గద, పాశం, ధనసు, బాణాలు, జపమాలతో పాటు అమృతం నిండిన కలసం కూడా ఉంటుంది. kushmanda devi అనహతా చక్రానికి అధిపతి దేవత. అంటే మన హృదయానికి దగ్గరలో ఉండే యోగా చక్రం అన్నమాట. ఈ దేవికి ఇష్టమైన రంగు నారింజ. అలాగే నందివర్ధనం పువ్వుతో పూజిస్తే ఆ తల్లి ఎంతో ఆనందిస్తుంది. కుష్మాండా దేవికి మనం చిల్లులు లేని అల్లం గారెలను నివేదించాలి. అలాగే అలంకరణ పూరిత ఆరాధన చేసేవారు ఈ రోజున మహాలక్ష్మీ దేవిని పూజించాలి. అలాగే ఆ లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన పరమాన్నాన్ని నైవేద్యంగా సమర్పించాలి.